జిల్లెల్గూడ లార్డ్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో school చైర్మన్ సిద్దాల బీరప్ప, స్కూల్ ప్రిన్సిపల్, డైరెక్టర్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
8వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు BCN channel ప్రేక్షకులందరూ కూడా తెలియజేస్తూ లార్డ్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ చైర్మన్ సిద్ధాల బీరప్ప గారిని ఈరోజు మరి భారతదేశంలోనే ఒక పండుగ వాతావరణం మరి ఈరోజు జరుపుకుంటున్న ఈ యొక్క స్వాతంత్ర దిన వేడుకల్లో మరి చక్కగా అందరూ పరేడ్ తోటి మరి జెండాని ఎగురవేయడం, మరి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు కూడా మరి మన ఈ దేశభక్తిని చాటుకుంటూ మరి ఆ దేశం కోసం ఎవరైతే వాళ్ళ బలిదానాలు చేశారో ఆ బలిదానాలు చేసినటువంటి వాళ్ళ డ్రెస్లో వచ్చి వాళ్ళని స్మరించుకోవడం మరి ఈరోజు ఎంతో గర్వకారణం. మరి ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని ఇంత చక్కగా పండుగ వాతావరణంలో జరుపుకోవడం చాలా సంతోషం అని తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.